కాంగ్రెస్ పార్టీలో హైపవర్ యాక్టివిటీ కొనసాగుతుంది. ఓవైపు సిటీలో మీనాక్షి నటరాజన్ రివ్యూలు చేస్తుంటే, మరోవైపు ఢిల్లీ వెళ్లొచ్చిన మాదిగ ఎమ్మెల్యేల తదుపరి కార్యాచరణ ఏమిటన్నది కాంగ్రెస్లో ఆసక్తి రేపుతుంది. హైదరాబాద్లో జనగామ, ఇబ్రహీంపట్నం నేతలతో మీనాక్షి నటరాజన్ సమీక్ష నిర్వహించారు. ఈ మీటింగుకు పార్టీ ముఖ్య నేతలు, డీసీసీ అధ్యక్షులు అటెండ్ అయ్యారు. ఆయా నియోజకవర్గాల్లో పార్టీ పరిస్థితి, ప్రభుత్వ స్కీములపై ప్రజల అభిప్రాయాలపై ఆరా తీసి పార్టీ బలోపేతం లాంటి అంశాలపై ఎమ్మెల్యేలు, పార్టీ నేతలకు మీనాక్షి నటరాజన్ దిశానిర్దేశం చేశారు. విభేదాలు పక్కన పెట్టి ఐక్యంగా ఉండాలని, పార్టీ కమిటీలు, ప్రభుత్వ పదవుల్లో నేతలకు ఖచ్చితంగా అవకాశాలు ఉంటాయని, పార్టీ గెలుపు కోసం పనిచేసిన నేతలపై పూర్తి సమాచారం తన దగ్గర ఉందని నేతలతో మీనాక్షి అన్నట్లు తెలుస్తుంది. నల్లగొండ, భువనగిరి నేతలతో కూడా మీనాక్షి నటరాజన్ హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో భేటీపై ఆసక్తి నెలకొంది. ఇక శనివారం ఖమ్మం జిల్లాలో పర్యటించనున్నారు మీనాక్షి నటరాజన్. పాల్వంచలో ఆదివాసీ కాంగ్రెస్ శిక్షణ తరగతులకు హాజరు కానున్నారు. ఆ తర్వాత మహబూబాబాద్, ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గాల నేతలతో సమీక్ష నిర్వహించనున్నారు. మరోవైపు ఢిల్లీ వెళ్లిన మాదిగ ఎమ్మెల్యేలు తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. మంత్రివర్గంలో తమకు అవకాశం ఇవ్వాలనే డిమాండ్తో ఖర్గే, రాహుల్ గాంధీని కలవడానికి ఢిల్లీ వెళ్లిన మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఎమ్మెల్యేలకు నిరాశ ఎదురైనట్లు సమాచారం. మరి మాదిగ ఎమ్మెల్యేల నెక్స్ట్ కార్యాచరణ ఏంటి? మళ్లీ ఢిల్లీ వెళ్తారా? మరోసారి మీనాక్షి నటరాజన్తో కలుస్తారా అన్నది ఆసక్తిగా మారింది.